ఈ సముద్ర తీరంలో ఆకాశపు అంచు మనకు ఒక వృత్తం వలె కనిపిస్తుంది. ఆకాశపు అంచు మనకు ఒక వృత్తం వలె కనిపిస్తుంది. ఇది ఈ దిక్కు ఉత్తరము, ఇది తూర్పు, ఇది దక్షిణము, ఇది పడమర. ఈ విధంగా ఒక వృత్తం వలె కనిపించే ఈ ఆకాశపు అంచునే మనం దిక్చక్రము అంటాం. దిక్చక్రము అని అంటాం. ఈ దిక్చక్రములో ఏదో ఒక తూర్పున ఈ దిక్చక్రములో ఒక నిర్ణీత బిందువు వద్ద సూర్యోదయం జరుగుతుంది. ఈ సూర్యోదయం క్రమంగా మనం పరిశీలిస్తే, ప్రతిరోజు పరిశీలిస్తే ఈ సూర్యోదయ బిందువు క్రమంగా ఉత్తరానికి మారుతుంది. దాన్నే మనం ఉత్తరాయణము అంటాం. ఇది జూన్ ఇరవై ఒకటి వరకు జరుగుతుంది. ఆ తర్వాత సూర్యుడు తూర్పు ఉదయించే తూర్పున ఉదయించే బిందువు క్రమంగా దక్షిణానికి మారుతుంది. ఇది డిసెంబరు ఇరవై ఒకటి లేక ఇరవై రెండు వరకు జరుగుతుంది. దాన్నే మనం దక్షిణాయనము అంటాం. ఈ విధంగా సముద్ర తీరానికి వచ్చినప్పుడు ఇది ఒక ప్రకృతి పాఠశాలగా మనకు భూగోళ శాస్త్రానికి సంబంధించిన అనేక భావనలు అవగాహన చేసుకోవడానికి సముద్ర తీరము ఒక చక్కటి సహజ ప్రయోగశాలగా, పరిశీలన కేంద్రంగా మనం ఉపయోగించుకోవచ్చు. మన పూర్వీకులు ఈ విధంగా సూర్యుని ఉదయించే బిందువులో వచ్చే మార్పుల ఆధారంగా వారు అక్షాంశాలను నిర్ధారించుకున్నారు. అంటే సంవత్సర కాలంలో ఆరు నెలల పాటు సూర్యుడు ఉదయించే బిందువు దక్షిణం వైపు మారడాన్ని, ఆరు నెలలు ఉత్తరం వైపు మారడాన్ని వాళ్ళు గమనించారు. సూర్యకిరణాలు భూమిపై ప్రసరించే కోణంలో మార్పు ఆధారంగానే అక్షాంశాలు నిర్ధారించబడ్డాయి. ఈ విధంగా మనం సముద్ర తీరంలో అనేక భౌగోళిక శాస్త్ర, ఖగోళ శాస్త్ర భావాలను ప్రస్తావించుకోవడానికి ఒక చక్కటి ప్రదేశము ఈ సముద్ర తీరం.